హాయ్ అండి, మేమైతే ఓటు వేయడానికైతే మా ఊరైతే వచ్చామండి. మేము ఉండేది విశాఖపట్నంలో ఉంటున్నామండి. మా ఊరు వచ్చేసి గరివిడండి. అయితే ఓటు వేసిన తర్వాత Tatimunjalu తినడానికైతే మేమైతే మా పొలంలోకి అయితే వచ్చామండి. ఇంకా తాటికాయలన్నీ అతను మేము పిలవగానే వచ్చారు. వచ్చినేసి తాటికాయలన్నీ కొట్టారండి. మేమంతా ఒక సైడ్కి అయితే ఉన్నాం, ఎందుకంటే అవి మీదకి వచ్చేస్తాయేమో అని. ఇంకా అతను అతను కొట్టేసిన తర్వాత ఇంక మా మామయ్య గారు, మా వారు, మా పిల్లలు అందరం కలిసి తాటికాయలన్నీ ఒక దగ్గరికి అయితే పెట్టుకున్నామండి. ఇంక ఈ తాటికమ్మలు ఉన్నాయి కదండి, వాళ్ళు వాళ్ళ సాలక అనుకుంటాను, వీటితో సాలకైతే నేస్తూ ఉంటారండి. అతను అన్ని తాటికమ్మలన్నీ ఒక దగ్గరికి పెట్టుకుంటున్నారు. మా పెద్ద అత్తయ్య వాళ్ళ మనవడండి ఆ పెద్ద గల పట్టుకున్న బాబు. మా బాబు మాత్రం చిన్న తాటికాయ అయితే పట్టుకొని వస్తున్నాడు. వాళ్ళ తాతయ్యకి చెప్తున్నాడు, తాతయ్య ఇక్కడ పెద్ద గల ఉంది, అక్కడ పెద్ద గల ఉంది, పట్టుకొని రాండి అనేసి అని. వాడు మొయ్యలేక ఇంకా అయితే అన్ని తాటికాయలు ఒక దగ్గరికి అయితే పెట్టుకొని ఇంక ఇతనైతే తాటికాయలు అయితే కొడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళ కత్తి కొంచెం జారుగా ఉంటుంది కదండి, ఇంకా వాళ్ళే కొట్టేసిస్తున్నారు. ఇంకా అతను పాపం పిలవగానే అయితే వచ్చారండి. ఇంకా మేము అందరం కలిపి తాటి ముంజలు అయితే తింటున్నాం. మా అత్తయ్య అయితే రాలేదండి. ఈవిడ మా బాపు గారు అన్నమాట, నాకు అత్తయ్య అవుతారు ఈవిడ. ఇంకా మా బాబు, మా చిన్న బాబు కింద దిగరా అంటే దిగలేదు, పైన ఆడుతున్నాడు. ఇంకా మా పెద్ద అత్తయ్య బాబు అయితే చూడండి తాటి ముంజలు ఎలా తింటున్నాడు. అలా కాదురా నాన్న, చేయి పెట్టుకొని తినాలి అని అంటే వాడు మంచి స్వీట్ మీద తింటున్నాడు. ఇంకా మా చిన్న బాబు అయితే ఒకేసారి నోట్లో నీళ్ళు వేసుకుంటాడు వీడు. ఆ నీళ్ళు తాగుతున్నాడు కానీ గుంజ గుద్దురైతే తినలేదు. మా పెద్ద బాబు కూడా సేమ్ అంతేనండి. ఇంక మా వారైతే వీడియో కోసం రెండు రెండు తాటికాయలు అయితే వలండి అనేసి అంటే రెండు తాటికాయలు అయితే ఒలిచేసి మా పిల్లలకైతే ఇస్తున్నారండి. ఆయన ప్రతి సంవత్సరం కూడా మాకు ఊరు వెళ్ళేటప్పుడు ఇంటికైతే తెచ్చేసి నెమ్మదిగా ఒలిచేసి అయితే మాకైతే ఇస్తారండి. ఈ సంవత్సరం అయితే వీడియో కోసం అనేసి నేను కూడా వెళ్ళానండి. ఇంకా మేము తాటి ముంజలు తినేసి మా సాల్లోకి వెళ్తే అక్కడ ఆవులన్నీ పొలంలోకి వెళ్ళిపోయి ఒక పెయ్యి ఉంది, అదే దూడ ఉంది. ఈ దూడతో అయితే మా పిల్లలు ఊసులాడుతున్నారు. మా పెద్ద అత్తయ్య బాబు మాత్రం నేను ఫోటో తీస్తున్నానని స్టిక్గా నుంచున్నాడు. నాన్న నేను ఫోటో తీయట్లేదురా, వీడియో తీస్తున్నానంటే అప్పుడు మళ్ళీ వీడియోకి చూస్తున్నాడు. ఇంక మా బాబులు అయితే ఆ దూడకైతే గడ్డి అయితే తినిపిస్తున్నారండి. ఇంక మా పిల్లలైతే వీటి ఈ దూడతో అయితే చాలా బాగా ఆడుకున్నారు. మేమైతే పెయ్యి అంటామండి, ఈ పెయ్యితో అయితే చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా నేను ఇంకంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా ఒక లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా మీ ఊరెళ్ళి ఓటేసి ఇలాగా తాటి ముంజలు అయితే తిన్నారో లేదో నాకు కామెంట్లో అయితే చెప్పండి.